నియోజకవర్గ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ తమపై ప్రేమాభిమానాలు చూపిస్తున్న కాబోయే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యురాలు నూరిఫాతిమాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజల తరపున తెలియజేస్తున్నామని 57వ డివిజన్ వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు షేక్ నాగుల్ మీరా పేర్కొన్నారు. నేడు నూరి ఫాతిమా జన్మదినాన్ని పురస్కరించుకుని ఈస్ట్ ఎమ్మెల్యే కార్యాలయంలో మైనార్టీ నాయకులు నాగుల్ మీరా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పేదలకు చీరలు, దుప్పట్లు, పండ్లు, ఇతర నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వాకా శ్రీనివాసరెడ్డి, దోర్నాల శ్రీకాంత్ రెడ్డి, పల్లపు మహేష్ బాబు, రామిశెట్టి రాంబాబు, పలువురు వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి ఇటు చూడండి.
మీరు కొద్దిగా ముందరకు రావాలి శ్రీనివాస్ రెడ్డి గారు.
అన్న ఇటు చూడండి. అన్న ఇటు చూడండి.